Hi friends, welcome to my channel dear Bhavya. ఈరోజు మేము ఎగ్జిబిషన్కి వచ్చాము. అది అండర్ వరల్డ్ వాటర్ exhibition. అది ఎలా ఉందో, మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో అన్నీ షేర్ చేస్తాను. So many varieties of fishes మేము చూసాము. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, ఎంటర్ అవుదాం రండి. నాతో పాటు మీరు కూడా లోపల వ్యూ ఎలా ఉందో చూద్దాం. దానికోసం ఎంట్రీ టికెట్ తీసుకున్నామండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఈచ్ వన్ 80 రూపీస్. సో ఓపెన్ చేయంగానే, లోపలికి రాగానే ఇలా ఎంట్రన్స్ ఇలాగా కొన్ని బొమ్మలు ఉన్నాయి. అవి కూడా కొంచెం రియలిస్టిక్గా అనిపిస్తున్నాయి దగ్గర నుండి చూస్తుంటే. ఇది వీడియో కాబట్టి మీకు క్లియర్గా అది ఇమేజెస్లా కనిపిస్తుంది, కానీ దగ్గర నుండి చూస్తే మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. హాయ్ చెప్పండి అందరూ. ఈ డ్రాగన్ అయితే క్లియర్గా అనిపిస్తుంది. మొసలి ఇవన్నీ కొంచెం బాగా దగ్గర నుండి చూస్తే రియలిస్టిక్గానే అనిపిస్తున్నాయి. ఇలా ఓపెన్ చేయంగానే ఇంకా ఫిషెస్ స్టార్ట్ అయిపోతాయండి. One by one so many of varieties, small fishes నుంచి బిగ్ ఫిషెస్ వరకు కూడా ఉన్నాయి. ఎక్వేరియం లాగా కొన్ని కొన్ని పెట్టారు. తర్వాత ఏమో అండర్ వరల్డ్ లాగా ఉంది. సో చూడండి, ఇదిగోండి భవ్య వచ్చింది. ఇంకా వాళ్ళ అమ్మమ్మతో ఫిషెస్తో బాగా ఎంజాయ్ చేసింది, బాగా ఆడింది కూడా. కొత్త ఎక్స్పీరియన్స్ అనిపించింది మా అమ్మాయికి. వాటితో బాగా ఆడింది, ఏయో మాటలు చెప్పింది. చిన్నపిల్లలు కనుక మీ ఇంట్లో కనుక ఉంటే ఇలాంటి ఎగ్జిబిషన్స్ చూపిస్తూ ఉండండి. వాళ్ళకు కూడా కొంచెం రిఫ్రెష్మెంట్గా కొత్తది చూసామనే ఫీలింగ్ వస్తుంది. నేను అందుకనే తీసుకొచ్చాను అసలు మా భవ్యని. అవి వెళ్ళిపోతుంటే మా అమ్మాయి అయితే తెగ ఆనందించేస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో అన్నట్టు.
భవ్య ఎలా ఫీల్ అవుతుందో మీరు కూడా చూడండి. అస్సలు అక్కడి నుంచి రావట్లేదండి మా అమ్మాయి, ఆ ఫిషెస్ దగ్గర నుంచి. ఎంతసేపు అయినా చూసేటట్టుంది. ఇంకా పెద్ద పెద్ద ఫిషెస్ దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి, ఇక్కడ కూడా ఎన్నో రకాలైన ఫిషెస్ ఉన్నాయి. వేరియేషన్ చాలా ఉన్నాయి, ఒకదానికి మించి ఒకటి అన్నట్టు సైజెస్ వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే కలర్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి. మంచి ఎక్స్పీరియన్స్ ఫిషెస్. ఇలాంటి exhibition మాత్రం మీరు అసలు మిస్ అవ్వకండి, తప్పకుండా చూడండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు Mangalagiri లో పెట్టారు ఈ exhibition. మేము వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కాబట్టి భవ్యని తీసుకొని వెళ్ళాము. రీసెంట్గా అయితే విజయవాడలో కూడా పెట్టి ఉంది. మీరు కనుక ఈ ఛాన్స్ ఇలాంటిది ఎక్కడైనా పెట్టుంటే మీరు కనుక మిస్ అవ్వకండి.
మొత్తం అయిపోగానే కొంచెం ఓపెన్ చేస్తే ఇలా కొన్ని స్టాల్స్ పెట్టారు. ఆడుకునేవి కానీ, తినేవి కానీ, ఇంకా ఏమన్నా స్టిక్కర్ ప్యాకెట్స్, రబ్బర్ బ్యాండ్స్ అలాంటివి, ఇంటికి సంబంధించిన వస్తువులు అలాంటివి కొన్ని స్టాల్స్ పెట్టుంచారు. ఈ లైన్ మొత్తం స్టాల్సేనండి. చిన్న చిన్న స్టాల్స్, టాయ్స్ దగ్గర నుంచి తినే వాటి వరకు. ఇంట్లో కొన్ని ఆడుకునేవి పెట్టారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆడుకునేవన్నీ పెట్టారు. బ్రేక్ డ్యాన్స్, జైంట్ వీల్, ఇంకా ఐస్ క్రీమ్స్, బజ్జీలు. ఇదేనండి ఓవరాల్గా ఈ ఎగ్జిబిషన్కి మా ఎక్స్పీరియన్స్. మీకు కూడా ఎలా అనిపించిందో చూడండి ఒకసారి వచ్చి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Dear Bhavya ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Thank you for everyone.